బిగ్ బాస్ హౌస్లో ఫోర్త్ వీక్ నామినేషన్ ప్రక్రియ అయితే పూర్తయిపోయింది. ఇంకా హౌస్లో మొత్తం ఆరు మంది కంటెస్టెంట్స్ నామినేట్ అవుతూ వచ్చేసారు. అయితే ఇక్కడ ప్రేరణ, నేబుల్, ఆదిత్య, సోనియా, పృథ్వీ, మణికంఠ నామినేషన్ అవుతూ కనిపించేశారు. అయితే నేబుల్ అయితే పెర్ఫార్మెన్స్కి అయితే సోనియా, పృథ్వీ విషయంలో విరగదీస్తూ కనిపించేశాడు హౌస్లో. ఇక్కడ విష్ణుప్రియ అయితే ప్రేరణకి కూడా నామినేట్ చేస్తూ వచ్చేసింది. ఇలా హౌస్ మేట్స్ అందరూ రెండు టీములుగా అయితే డివైడ్ ఉండడం వల్ల వ్యతిరేక ఒకరిని ఒకరు నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. అయితే ఇక్కడ నిఖిల్తో పాటు విష్ణుప్రియ అలానే సీతతో పాటు కిరాక సీతతో పాటు నైనిక సేవ్ అవుతూ కనిపించేశారు. అయితే నిఖిల్కి సేవ్ చేసే ఆప్షన్ అయితే ఒక పవర్ దొరుకుతుంది. తను చీప్ కాబట్టి అయితే తను ఆల్రెడీ నైనిక ఎంతో కష్టపడి సంపాదించుకునే ఎగ్గని సోనియాకి అందించడం వల్ల ఈసారి సోనియా స్థానంలో ఉన్న నైనికకి అయితే తనను సేవ్ చేస్తూ ఈసారి సోనియా దరిదాపులో కూడా వెళితే నెగిటివ్ని సంపాదించుకుంటున్నాను అని అనుకున్నాడు ఏమో, నైనికని అయితే ఈసారి ఎలిమినేషన్ సేవ్ చేసి తన బాధ్యతను నెరవేర్చుకుంటూ వచ్చేసాడు నిఖిల్.